Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మొక్కపాటి లక్ష్మీ నాగమాధురి. ముఖ్యాంశాలు. అంతరిక్ష రంగంలో మహిళా శక్తి ఎంతో కీలకమైందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. విద్య, ఆరోగ్యం, ఆర్థిక సుస్థిరత, దేశభద్రత వంటి దీర్ఘకాలిక ప్రయోజనాలకు తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ఓటర్లకు ఆధార్ కార్డు తప్పనిసరి కాదని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పదహారవ విడత నగదును రేపు రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. Vijayawada లో ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయం త్వరలో పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. వార్తల వివరాలు. అంతరిక్ష రంగంలో మహిళాశక్తి ఎంతో కీలకమైందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఈరోజు కేరళలోని తిరువనంతపురంలో విక్రమ్ సారాభాయ్ అంతరిక్ష కేంద్రాన్ని సందర్శించి పద్దెనిమిది వందల కోట్ల రూపాయల విలువైన అంతరిక్ష మౌలిక సదుపాయాల ప్రాజెక్టులను ప్రధానమంత్రి జాతికి అంకితం చేశారు. ఈ సందర్భంగా నరేంద్ర మోదీ మాట్లాడుతూ భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రోలో ఐదు వందల మందికి పైగా మహిళలు ఉన్నత పదవుల్లో ఉన్నారని పేర్కొన్నారు. చంద్రయాన్ టూ ప్రయోగం విజయవంతమైన తర్వాత యువత, చిన్నారులు అంతరిక్ష రంగం వైపు ఆసక్తి కనబరుస్తున్నారని వెల్లడించారు. ఇరవై ఒకటవ శతాబ్దపు భారత చరిత్రలో వ్యోమగాముల పేర్లు భాగమవుతాయని ప్రధానమంత్రి పేర్కొంటూ,
चालीस वर्ष के बाद कोई भारतीय अंतरिक्ष में जाने वाला है, लेकिन इस बार टाइम भी हमारा है, काउंटडाउन भी हमारा है और रॉकेट भी हमारा है। आज के भारत का विश्वास है, आज के भारत का शौर्य है, साहस है, अनुशासन है। इस मिशन में हेल्दी माइंड और हेल्दी बॉडी और इन दोनों का तालमेल होना बहुत जरूरी है।
ఇలా ఉండగా భారత్ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర గగన్యాన్ కోసం ఎంపికైన వ్యోమగాముల పేర్లను ప్రధానమంత్రి ప్రకటించారు. ప్రశాంత్ బాలకృష్ణన్ నాయర్, అంగద్ ప్రతాప్, అజిత్ కృష్ణన్, శుభాంశు శుక్లా వ్యోమనౌకలో రోదసీలోకి వెళ్లనున్నారు. గతంలో రాకేష్ శర్మ భారత్ తరపున అంతరిక్షంలోకి వెళ్లిన తొలి వ్యోమగామిగా రికార్డు సృష్టించారు. అయితే ఆయన రష్యా ప్రయోగ కేంద్రం నుంచి వెళ్లిన నౌకలో ఈ ఘనత అందుకున్నారు. విద్య, ఆరోగ్యం, ఆర్థిక సుస్థిరత, దేశభద్రత వంటి దీర్ఘకాలిక ప్రయోజనాలకు తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. విశాఖపట్నంలో జరుగుతున్న భారత్ రైజింగ్ ఎలైట్ మీట్ కార్యక్రమంలో కేంద్ర రక్షణ శాఖ మంత్రి ఈరోజు పాల్గొని మాట్లాడారు. గత పదేళ్లలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన పాలనా సంస్కరణల ఫలితంగా రెండు వేల నలభై ఏడు నాటికి అతిపెద్ద ఆర్థిక శక్తిగా భారత్ ఎదుగుతుందని ప్రపంచ ఆర్థిక నిపుణుల కమిటీ చెబుతోందన్నారు. దీన్ని సాకారం చేయడానికి తమ ప్రభుత్వం మరిన్ని ప్రయత్నాలు చేపట్టబోతోందన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో బ్యాంకింగ్ సంస్కరణలను అమలు చేసి పద్నాలుగు శాతం ఉన్న నిరర్థక ఆస్తులను ప్రస్తుతం మూడు పాయింట్ ఒక్క శాతానికి తగ్గించగలిగామని కేంద్ర మంత్రి వివరించారు.
సార్వత్రిక ఎన్నికలకు ముందు రాజ్యసభలో ఖాళీల భర్తీకి ఈరోజు పోలింగ్ ప్రారంభమైంది. మూడు రాష్ట్రాల్లోని పదిహేను స్థానాలకు ఉదయం తొమ్మిది గంటలకు ఓటింగ్ మొదలవ్వగా సాయంకాలం నాలుగు గంటల వరకు కొనసాగనుంది. ఆ తర్వాత ఐదు గంటల నుంచి ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలను ప్రకటిస్తారు. ఉత్తరప్రదేశ్లో పది, కర్ణాటకలో నాలుగు, హిమాచల్ ప్రదేశ్లో ఒక స్థానానికి పోలింగ్ జరుగుతోంది. ఈ ఎన్నికల్లో శాసనసభ్యులు తమ ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఓటర్లకు ఆధార్ కార్డు తప్పనిసరి కాదని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. ఆధార్ లేకపోయినా ఓటు వేయొచ్చని పేర్కొంది. చెల్లుబాటయ్యే ఏ గుర్తింపు కార్డునైనా అనుమతిస్తామని, ఆధార్ లేని వారిని ఓటు వేయకుండా అడ్డుకోమని తెలిపింది. ఇలా ఉండగా పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఓటు హక్కుపై అవగాహన పెంచేందుకు కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు చేపట్టింది. ఓటు హక్కు వినియోగించుకోవాల్సిన ఆవశ్యకతను తెలియజేస్తూ బ్యాంకులు, పోస్టాఫీసుల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పదహారవ విడత నగదును రేపు రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయల చొప్పున జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మీట నొక్కి ఈ నిధులను విడుదల చేస్తారని పేర్కొంది. ఈ నగదు ఖాతాల్లో జమ కావాలంటే రైతులు తప్పనిసరిగా ఈ కేవైసీ నమోదు చేసుకోవాలని స్పష్టం చేసింది. వచ్చే ఎన్నికల్లో నగదు పంపిణీని అడ్డుకునేందుకు ఎన్నికల సంఘం, ఆదాయపు పన్ను శాఖలు చర్యలు చేపడుతున్నాయి. ఒక్క రోజులో పది లక్షల రూపాయలు అంతకన్నా ఎక్కువ డిపాజిట్ లేదా విత్డ్రా, నెల రోజుల్లో యాభై లక్షల రూపాయలకు పైగా లావాదేవీలు చేసిన ఖాతాల వివరాలు ఇవ్వాలని బ్యాంకులను IT శాఖ ఆదేశించింది. అలాగే ఎక్కువ ఖాతాలకు రెండు వేల రూపాయలకు పైగా బదిలీ చేసిన వారి సమాచారాన్ని పంపాలని సూచించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. విశాఖపట్నంలోని ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయం సేవలు ఇకపై ఐదు ఉమ్మడి జిల్లాలకే పరిమితం కానున్నాయి. మరో నెల రోజుల్లో Vijayawada లో ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయం పూర్తిస్థాయిలో అందుబాటులోకి రానుంది. దీంతో ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలకే విశాఖ కేంద్రంలో సేవలు అందనున్నాయి. మిగిలిన ఉమ్మడి జిల్లాల కోసం Vijayawada లో ఇప్పటికే పాస్పోర్ట్ సేవా కేంద్రం నిర్వహిస్తున్నారు. దరఖాస్తుల స్వీకరణ, పరిశీలన, పోలీస్ క్లియరెన్స్ చేస్తున్నారు. తర్వాత పరిశీలన, ముద్రణ కోసం విశాఖ పంపుతున్నారు. అక్కడ ప్రక్రియ పూర్తయిన తర్వాత పాస్పోర్ట్లు Vijayawada వెళ్లి అక్కడి నుంచి అభ్యర్థులకు చేరేసరికి అదనంగా కనీసం నాలుగైదు రోజులు పడుతోంది. దీంతో త్వరలో పూర్తిస్థాయిలో Vijayawada లోనే పాస్పోర్ట్లు ముద్రించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. తిరుపతిలోని పద్మావతి చిన్నపిల్లల హృదయాలయంలో గుండెకు సంబంధించిన అరుదైన శస్త్రచికిత్సను ఈరోజు ఉదయం వైద్యులు నిర్వహించారు. శ్రీకాకుళానికి చెందిన ధర్మారావు మెదడు సంబంధిత వ్యాధితో మృతి చెందగా అతని కుటుంబ సభ్యుల సహకారంతో ఆయన గుండెను ప్రత్యేక హెలికాప్టర్లో శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం, అక్కడి నుంచి విమానంలో తిరుపతికి తీసుకువచ్చారు. అనంతరం పద్మావతి చిన్నపిల్లల ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీధర్ అనే వ్యక్తికి ఈరోజు ఆ గుండెను అమర్చి విజయవంతంగా వైద్యులు శస్త్రచికిత్స నిర్వహించారు.
Y S R Congress party, Andhra cricket association కలిసి హనుమ విహారీ లాంటి ప్రతిభగల క్రికెటర్ ఇకపై ఆంధ్రాకు ఆడకుండా చేశారని తెలుగుదేశం పార్టీ అధినేత ఎన్ చంద్రబాబు నాయుడు ఆరోపించారు. హనుమ విహారీ నిబద్దతకు అతని ఆటతీరే నిదర్శనమని, అతనికి తాము అండగా ఉంటామని పేర్కొన్నారు. ఇటువంటి చర్యలు ఆంధ్రప్రదేశ్ ప్రజల నిజమైన స్ఫూర్తిని ప్రతిబింబించవని ఆయన సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేశారు. బంగాళాఖాతంలో భాగస్వామ్య దేశ నౌకల పరస్పర సహకారంతో భారతదేశం నిర్వహిస్తున్న మిలాన్ రెండు వేల ఇరవై నాలుగు సముద్ర దశ విన్యాసాలు నిన్న సాయంకాలం నిర్వహించినట్లు నేవీ అధికారులు ఒక ప్రకటనలో తెలిపారు. విశాఖపట్నం సాగర తీరంలో గత రెండు రోజులుగా మిలాన్ రెండవ దశ విన్యాసాలు కొనసాగుతున్నాయి. ఆయుధ సంపత్తి వినియోగం, ఫైరింగ్, సాగర జలాల ఉపరితలం, అత్యంత వేగంతో కూడిన వాయు సంబంధిత లక్ష్యాలను ఛేదించడం ముఖ్య విశేషాలని వెల్లడించారు. క్రాస్ డెక్ ల్యాండింగ్, రవాణా ఆపరేషన్స్తో పాటు సీమన్షిప్ వంటి సూచిక చిహ్నాల ప్రదర్శనతో ఎయిర్ క్రాఫ్ట్లు యుద్ధ నౌకల డెక్లపై దిగటం వంటి విన్యాసాలు ఆకట్టుకున్నాయని నేవీ వర్గాలు వివరించాయి. కేంద్ర ప్రభుత్వ ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం కింద తిరుపతి రుయా ఆసుపత్రికి అనుబంధంగా యాభై పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని తిరుపతి రుయా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ రవిప్రభు తెలిపారు. తిరుపతిలో ఆయన ఈరోజు పాతికేయులతో మాట్లాడుతూ రెండు రోజుల క్రితమే ప్రధానమంత్రి దృశ్యమాధ్యమ విధానం ద్వారా క్రిటికల్ కేర్ బ్లాక్ పనులకు శంకుస్థాపన చేశారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ నిధులు మొత్తం ఇరవై నాలుగు కోట్ల రూపాయలతో త్వరితగతిన క్రిటికల్ కేర్ యూనిట్ను పూర్తి చేసి రోగులకు అందుబాటులోకి తీసుకువస్తామని వివరించారు. ఎడ్సెట్ బీఈడీ తుది విడత కౌన్సిలింగ్ ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీ నుంచి ప్రారంభం కానుంది. మార్చి మూడు వరకు వెబ్ కౌన్సిలింగ్ నమోదు, ధ్రువపత్రాల పరిశీలన ఇరవై తొమ్మిదో తేదీ నుంచి మార్చి మూడో తేదీ వరకు జరగనుందని ఈ మేరకు ఉన్నత విద్యామండలి తుది విడత షెడ్యూల్ విడుదల చేసింది. వెబ్ ఐచ్ఛికాలు మార్చి రెండవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు చేసుకోవచ్చని, వెబ్ ఆప్షన్ల మార్పు మార్చి ఆరో తేదీ, సీట్ల కేటాయింపు మార్చి తొమ్మిదవ తేదీన చేయనున్నట్లు పేర్కొంది. సీట్లు పొందిన అభ్యర్థులు మార్చి పదకొండవ తేదీ నుంచి కళాశాలల్లో చేరవచ్చని వివరించింది. రానున్న సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ప్రక్రియపై ఎన్నికల అధికారులు పూర్తి అవగాహన కలిగి సమర్థంగా పోలింగ్ విధులు నిర్వహించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా సూచించారు. బాపట్లలో ఎన్నికల ప్రక్రియకు సంబంధించిన పలు అంశాలపై ఎన్నికల రిటర్నింగ్ అధికారులకు, సహాయ ఎన్నికల రిటర్నింగ్ అధికారులకు, నోడల్ అధికారులకు ఈరోజు జరిగిన శిక్షణా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొని మాట్లాడుతూ ఈవీఎంల సీలింగ్ నుంచి మాక్ పోలింగ్ వరకు గత ఎన్నికల కంటే ఇప్పుడు చాలా మార్పులు వచ్చాయని, వాటిని క్షుణ్ణంగా అర్థం చేసుకోవాలని దిశానిర్దేశం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
అంతరిక్ష రంగంలో మహిళా శక్తి ఎంతో కీలకమైందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. విద్య, ఆరోగ్యం, ఆర్థిక సుస్థిరత, దేశభద్రత వంటి దీర్ఘకాలిక ప్రయోజనాలకు తమ ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. ఓటర్లకు ఆధార్ కార్డు తప్పనిసరి కాదని కేంద్ర ఎన్నికల సంఘం స్పష్టం చేసింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పదహారవ విడత నగదును రేపు రైతుల ఖాతాల్లో జమ చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.